Hi friends, welcome to my channel. ఇకపోతే విహారిని పోలీస్ స్టేషన్కి పోలీసులు తీసుకుని వెళ్తూ ఉండగా విహారి గారు ఏ తప్పు చేయలేదని దానంతటికీ కారణం నేనేనని చెప్పి లక్ష్మి ఇక అడ్డుపడడంతో అందరు కూడా షాక్ అయిపోతారు. ఇదంతా చేసింది అంబికనని మరి కనక మహాలక్ష్మి తెలుసుకొని నిజంగా విహారిని జైలు పాలు కాకుండా ఆపగలుగుతుందా? మరి నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక కనక మహాలక్ష్మి తులసి కోట ముందు దీపం వెలిగించిందని చెప్పి సహస్ర, పద్మాక్షి, అంబిక ముగ్గురు కూడా నానా రచ్చ చేస్తారు కదా. విహారి అలాగే మదన్ ఇద్దరు సమయానికి వచ్చి మాట్లాడకపోతే సహస్ర ఇంకా విధిగా లక్ష్మితో ప్రవర్తించేది. మదన్ అలాగే విహారి ఇద్దరు కూడా సపోర్టుగా మాట్లాడడంతో లక్ష్మిని ఇక ఏమీ అనలేక వదిలేసి వెళ్ళిపోతారు. సహస్ర బాధపడుతూ ఉంటుంది. ఏంటి మమ్మీ ఇది, నేను కోడలుగా ఇంట్లో దీపం పెట్టాలి, అలాంటిది ఆ లక్ష్మి పెట్టింది, అది తప్పు అని నేను అంటుంటే బావ ఇక దాన్ని వెనకేసుకొని వస్తున్నాడు, అసలు నాకేమీ అర్థం కావట్లేదు అని అంటూ ఉంటుంది సహస్ర. ఇప్పటికీ వదిలే బేబీ, అది మళ్ళీ మనకి దొరకకపోతుందా, అప్పుడు చూద్దాం దాని అంతు అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే అంబిక తన మనసులో లక్ష్మికి ఇంత ఇదిగా విహారీ సపోర్ట్ చేస్తున్నాడు అంటే ఖచ్చితంగా దీని వెనుక ఏదో కారణం ఉండే ఉంటుంది, అదేంటో తెలుసుకోగలిగితే ఇక విహారీ జుట్టు మన చేతికి అందుతుంది, అప్పుడు సుభాష్ని జైలు నుంచి తీసుకొని రావచ్చు, విహారిని కటకటాల వెనక్కి పంపించేయొచ్చు అని అంబిక అనుకుంటూ ఉంటుంది కదా. లక్ష్మి ఇక జరిగింది గుర్తు పెట్టుకొని బాధపడుతూ ఉంటుంది తన రూమ్లో. యమున వచ్చి, అమ్మ లక్ష్మి, సహస్ర ఇందాక అన్న మాటల గురించి బాధపడుతున్నావా అనగానే అదేం లేదమ్మా అని అంటూ ఉంటుంది. వెంటనే ఇక ఈ విధంగా అడుగుతూ ఉంటే ఈరోజు చాలా మంచి రోజని తెలిసిందమ్మా, అందుకని తులసికోట ముందు దీపం పెడితే నా భర్త ఆయు ఆరోగ్యాలతో మంచిగా ఉంటాడని నేను ఆ దీపం పెట్టాను తప్ప ఇంటి కోడలి స్థానంలో దీపం పెట్టలేదమ్మా అనగానే, అయ్యో పిచ్చి లక్ష్మి, ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు, వదిలే, సహస్ర ఏదో చిన్నపిల్ల, తెలిసి తెలియక అని ఉంటుంది అనగానే, సరేనమ్మా సహస్రమ్మ అన్న మాటల గురించి నేనేమీ బాధపడట్లేదు, కానీ నన్ను ఆ రోజు మీరు మీకు తోడుగా ఈ ఇంటికి తీసుకుని వచ్చారు, మీ ప్రాణాలను కాపాడినందుకు గాను, కానీ ఈరోజు ఇంట్లో నా స్థానం ఏంటో నాకు బాగా అర్థమైందమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. వెంటనే ఇక విహారి గారు నాకు సపోర్ట్గా మాట్లాడడం చాలా హ్యాపీగా అనిపించింది అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది కదా. వెంటనే ఇక అమ్మ ఈరోజు నేను గుడికి వెళ్దామని అనుకుంటున్నాను అని అనగానే సరే లక్ష్మి వెళ్ళిరా అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అయితే ఇక విహారితో కలిసి గుడికి వెళ్ళాలని లక్ష్మి అనుకుంటూ ఉంటుంది కదా! ఎందుకంటే తన కోసం పూజ చేసింది కాబట్టి తనతో కలిసి గుడికి వెళ్తే బాగుంటుందని అనుకుంటుంది. కానీ విహారితో కలిసి వెళ్ళటం కుదరదు కాబట్టి లక్ష్మి వెళ్తూ ఉంటే వెంటనే ఇక విహారి ఎక్కడికి వెళ్తున్నావు లక్ష్మి అనగానే, ఈరోజు మంచి రోజంటలా విహారి గారు, అందుకని గుడికి వెళ్దామని అనుకుంటున్నాను అనగానే, సరే లక్ష్మి నేను కూడా వస్తాను, నేను డ్రాప్ చేస్తాను అనగానే, అయ్యో విహారి గారు వద్దు అన్నా కూడా పర్లేదు పద అని చెప్పేసి లక్ష్మిని కారులో ఎక్కించుకొని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇకపోతే అంబిక అక్కడ సైడ్ దగ్గర ప్లాన్ చేస్తుంది కదా, కావాలనే నకిలీ ఇటుకలు తీసుకొచ్చి ఆ నకిలీ ఇటుకల ద్వారా కింద పడ్డ పక్కన ఒక అతను దెబ్బలు పాలయ్యి గాయాల పాలయ్యి ప్రాణాలు విడిచిపెట్టడంతో అక్కడున్న అతను ఫోన్ చేసి విహారికి చెప్తాడు. విహారి గారు ఎక్కడున్నారు అనగానే, నేను బయటకు వచ్చాను ఏంటి అని అడుగుతూ ఉంటే, ఇక్కడ మన సైడ్ దగ్గర ఘోరం జరిగిపోయింది, ఇటుకలు పడి ఒక అతను, ఇక సైడ్ వాళ్ళు పడి ఒక అతను ప్రాణాలు పోయాయి, ఇక్కడ అంత గొడవ గొడవగా ఉంది విహారి గారు, మీరు త్వరగా రండి అనగానే, సరే నేను వెంటనే వచ్చేస్తున్నాను అనగానే వెంటనే ఇక లక్ష్మి ఏమైంది విహారి గారు అని అంటూ ఉంటే జరిగిందంతా కూడా విహారి చెప్తూ ఉంటాడు. వెంటనే ఇక యమున అలాగే అందరూ ఇంట్లో ఉంటారు కదా, పోలీసులు ఇక అక్కడికి వచ్చేస్తారు. పోలీసులు రావడంతో సహస్ర ఏంటి సార్ ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటే, విహారి అనే అతను ఇంట్లో ఉన్నాడా అని అడుగుతూ ఉంటే, ఆ విహారి మా బావ అని అంటూ ఉంటుంది. వెంటనే అతన్ని పిలవండి అనగానే, ఎందుకు సార్ ఎందుకు అని అడుగుతూ ఉంటే, పిలిస్తే కానీ చెప్పరా అని అంటూ ఉంటుంది పద్మాక్షి. వెంటనే ఇక అతన్ని పిలవండి అనగానే యమున ఇక విహారి ఇంట్లో లేడు, తను అర్జెంటుగా ఏదో పని ఉందని బయటకు వెళ్ళాడు అనగానే వెంటనే అందరూ కూడా షాక్ అయిపోతారు. తను ఎక్కడున్నా సరే వెంటనే రమ్మని ఫోన్ చేసి పిలిపించండి, తనని ఇంట్రాగేషన్ చేయాలి అనగానే, అసలు ఏం జరిగిందో చెప్పండి సార్ అనగానే, ముందు అతనికి ఫోన్ చేసి రప్పించండి అనగానే యమున వెంటనే విహారికి సరే అని చెప్పేసి ఫోన్ చేస్తుంది. విహారి ఫోన్ మోగడంతో చెప్పమ్మా అనగానే వెంటనే విహారి వాళ్ళ అమ్మ యమున ఇలా అంటూ ఉంటుంది, విహారి ఎక్కడున్నావురా, నీకోసం ఇంటికి పోలీసులు వచ్చారు అనగానే, పోలీసులా వస్తున్నానమ్మా అని అంటూ ఉంటాడు. వెంటనే ఏమైంది విహారి గారు అనగానే, ఇక్కడ జరిగిన దాని గురించి ఇంటి దగ్గరికి పోలీసులు వచ్చారని అమ్మ ఫోన్ చేసింది లక్ష్మి, మనం వెంటనే ఇంటికి వెళ్ళాలి అనగానే సరే విహారి గారు అని చెప్పేసి లక్ష్మి అంటూ ఉంటుంది. వెంటనే విహారి కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతారు. బయలుదేరి వెళ్ళేసరికి అక్కడ పోలీసులు ఉండడంతో లక్ష్మి చాలా భయపడిపోతూ ఉంటుంది. విహారి లక్ష్మి ఇద్దరు ఒకేసారి రావడం గమనించిన అంబిక, ఇదేంటి విహారి అర్జెంటు పని ఉండి బయటకు వెళ్ళాడని యమున వదిన చెప్పింది, ఈ లక్ష్మి విహారితో కలిసి వచ్చిందేంటి అంటే ఇద్దరు కలిసి ఎక్కడికి వెళ్ళారు అని అనుకుంటూ ఉంటుంది. వెంటనే పోలీసులు ఈ విధంగా అంటూ ఉంటారు, విహారి అంటే మీరేనా అనగానే అవును సార్ చెప్పండి అనగానే, ఇప్పటికే మీకు జరిగిన దాని గురించి తెలిసే ఉంటుంది. మీరు మాతో పాటు స్టేషన్కి రావాల్సి ఉంటుంది. ఒక మనిషి ప్రాణాలు కోల్పోవడం అంటే మామూలు విషయం కాదు కదా! అది కూడా మీ సైట్లో జరిగింది కాబట్టి మిమ్మల్ని ఇంట్రాగేషన్ చేయాల్సి వస్తుంది. త్వరగా రండి అనగానే సరే సార్ అని అంటూ ఉంటే వెంటనే యమున విహారి అనగానే అమ్మ నువ్వేమి బాధపడకు, నేను వెంటనే వచ్చేస్తాను అని విహారి అంటూ ఉంటాడు. వెంటనే విహారిని పోలీసులు తీసుకొని వెళ్తూ ఉంటే లక్ష్మి చాలా భయపడిపోతూ బాధపడుతూ ఉంటుంది. వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది లక్ష్మి, సార్ విహారి గారు అలాంటి వారు కాదు సార్, విహారి గారిని వదిలేయండి అనగానే సహస్ర ఇలా అంటూ ఉంటుంది. ఏ లక్ష్మి నువ్వు పక్కకు తప్పుకో అనగానే లక్ష్మి పక్కకు తప్పుకుంటుంది. సార్ మా బావ అలాంటి వాడు కాదు సార్, వదిలేయండి సార్, మా మాట వినండి సార్ అనగానే వెంటనే విహారి సహస్ర అనగానే అందరు కూడా ఆగిపోతారు. విహారిని తీసుకొని పోలీసులు బయటకు వస్తుంటే అంబిక చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆ రోజు సుభాష్ని జైలుకు పంపించి నువ్వు చాలా సంతోషపడ్డావు కదా విహారి, అదే సంతోషం ఈరోజు నేను సుభాష్ కళల్లో చూడాలని అనుకుంటున్నాను. లేకపోతే సుభాష్ని జైలు పాలు చేసావు కదా, నువ్వు కూడా అవే ఊసలు లెక్క పెట్టుకుంటూ అక్కడ శిక్ష అనుభవిస్తూ ఉండాలి అనగానే వెంటనే లక్ష్మి ఇక అంబికను గమనిస్తూ ఉంటుంది. ఈ అంబికని ఏదో చేసి ఉంటుంది, లేకపోతే విహారి గారిని పోలీసులు పట్టుకెళ్ళడం ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. విహారి గారికి నేనున్నాను, ఖచ్చితంగా విహారి గారిని బయటకు తీసుకొని వస్తాను అని చెప్పేసి లక్ష్మి ఇక అనుకుంటూ ఉంటుంది. విహారిని కారులో కూర్చోబెట్టుకొని స్టేషన్కు తీసుకుని వెళ్తూ ఉంటే లక్ష్మి అలాగే యమున అందరూ బాధపడుతూ ఉంటారు. యమున బాధపడుతూ ఉంటే లక్ష్మి ఇక బాధపడకండి అమ్మ, విహారి గారు ఏ తప్పు చేయలేదు కదా, విహారి గారు బయటకు వచ్చేస్తారు, మీరేమి బాధపడకండి అనగానే విహారి ఇప్పుడే బయటకు వస్తాడని కళ్ళు కంటున్నారు కదా, విహారి ఎప్పటికీ బయటకు రాకుండా చేస్తాను, ఈ ఆస్తులన్నీ కూడా నా స్వాధీనం అయ్యేలా చేసుకుంటాను అని ఈ విధంగా అంబిక అంటూ ఉంటుంది. మరి లక్ష్మి ఏ విధంగా విహారిని బయటకు తీసుకురానుంది, అసలు ఏం జరగబోతుంది అనేది చూడాల్సిందే.